సంగారెడ్డి జిల్లాలోని జిల్లా పరిషత్ మీటింగ్ హాల్లో జన విజ్ఞాన వేదిక సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చెకుముకి జిల్లా స్థాయి సైన్స్ టాలెంట్ టెస్ట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు. జిల్లా నలుమూలల నుండి నూట రెండు మంది విద్యార్థులు టాలెంట్ టెస్ట్లో పాల్గొన్నారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు డిఇఓ చేతుల మీదుగా సర్టిఫికేట్లు, మెమెంటోలను అందజేశారు. జిల్లా నుండి పన్నెండు మంది విద్యార్థులను రాష్ట్ర స్థాయికి ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ప్రతాప్, జిల్లా ప్రధాన కార్యదర్శి జాన్ పాల్, జేవీవీ సీనియర్ నాయకులు సోమశేఖర్, సత్యం, వైస్ ప్రెసిడెంట్ బాలయ్య, కోశాధికారి ప్రశాంత్, జిల్లా కమిటీ సభ్యులు శశిధర్, జగన్మోహన్, మహేష్, అశోక్, రామచంద్రయ్య, సాయి తేజ, మొగులయ్య, లతీఫ్, రవీందర్, ప్రవీణ్, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చేశారు. వీళ్ళు దాన్ని బేస్ చేసుకొని single use plastics single use plastics అనే దాని మీద ఒక ప్రాజెక్ట్ వర్క్ చేసుకొని వచ్చారు. చాలా అద్భుతంగా బాగా స్టడీ చేసి మంచి ఇన్ఫర్మేటివ్గా తీసుకొని వచ్చారు. కాబట్టి వీళ్లకు ఒక కన్సలేషన్ కింద.
అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి జన విజ్ఞానిక జన విజ్ఞాన వేదిక అంటేనే మనకు తెలుసు చాలా మంది ఏంటి సమాజంలో ఉన్నటువంటి ఏవైతే మూఢనమ్మకాల్ని పారద్రోలి మరి ప్రజల్ని కానీ అదేవిధంగా విద్యార్థులు కానీ చైతన్యవంతం చేయడంలో మరి వారి యొక్క పాత్ర అనేటువంటిది తిరుగులేదనేటువంటిది మనకు తెలుసు. ఏవైతే ప్రజల్లో ఉన్నటువంటి మూఢ మూఢనమ్మకాన్ని మరి ఒక ఆర్థిక వనరుగా చూసుకునేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మరి ఇవన్నీ కూడా తప్పు అని నిరూపించడానికి చాలా చోట్ల మరి మీటింగ్స్ అనేటువంటి ఏర్పాటు చేయడం, తర్వాత చైతన్యపరచడం, ఇవన్నీ కూడా ఒక ర్యాష్ అనేటువంటిది అవన్నీ కూడా వారి ప్రయోగాల ద్వారా మన పబ్లిక్ అనేటువంటి తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి వీటన్నిటిని కూడా మరి విద్యార్థులమైనటువంటి మనం ప్రతిదీ కూడా శాస్త్రీయంగా ఆలోచించాలి. మరి ఏదైనా సరే సూక్ష్మ పరిశీలన అనేటువంటిది ఉండాలి అనేటువంటిది మనము ఆలోచిస్తాం. ఆ విధంగా ఆ విధంగా కూడా మనము ఆలోచించాలి. ఏది
షెడ్యూల్లో కూడా మా కోసం, విద్యార్థుల కోసం మీరు సమయం ఇచ్చిన చాలా కృతజ్ఞతలు. సార్ గారు మనం జన విజ్ఞాన వేదిక గురించి ఏ అంటే సార్తో అవసరమైనటువంటి ఏ పనికి వెళ్ళినా కూడా తప్పకుండా చేసి పెడతారు. నిజానికి మనకి ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడంలో టీచర్ల పాత్ర చాలా ముఖ్యం, చాలా కీలకం. మన జేవీవీలో కొంతమంది టీచర్లు సభ్యులుగా అక్కడక్కడ ఉన్నారు కాబట్టి ఆ టీచర్లు కొంత మేము ఈ క్వశ్చన్ పేపర్ డిస్ట్రిబ్యూషన్ ఎగ్జామ్ కండక్షన్కు కొంత మీరు ఓడి రూపంలో ఇవ్వండి సార్ అనగానే అడిగిన వెంటనే సార్ ఇచ్చినందుకు మేము ఈ వేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా విద్యాశాఖ నుంచి మనకు ఆర్బిఎం సర్వశిక్ష అభియాన్ నుంచి మనకు కొంత ఆర్థికంగా కూడా వాళ్ళు సహాయం చేస్తున్నందుకు చాలా thank you sir, thank you very much. ఈ జిల్లాలో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి సహకరించిన దాతలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
మీరు ఎవరైతే జన విజ్ఞానం ఇప్పుడు స్టేట్ ఫస్ట్, జిల్లాలో ఫస్ట్ ర్యాంక్స్ వస్తారో వాళ్ళందరికీ మనం ఆ, స- ఆ, రాష్ట్ర స్థాయిలో మిమ్మల్ని ఆహ్వానిస్తాము. అక్కడ మీరు చూస్తారు ఎట్లాంటి సైంటిస్టులు ఉంటారో. మీకు త్రీ డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది అనమాట. సో ఆ ప్రోగ్రామ్ లో మీరు ఎంతమంది సైంటిస్ట్ కలుస్తారు. మీట్ the scientist అనే ప్రోగ్రామ్ ఉంటుంది అక్కడ. Meet the scientist.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.